నాశనమైన గుంటల నుండి, జిగటగల యూపుల నుండి పైకి పైకి లేవనెత్తువాడు ఆయనే. ఎందుకంటే మనం చాలాసార్లు నాశనమైన గుంటలో పడిపోతూ ఉంటాం. అయినా దేవుడు మనమందరినీ కూడా పైకి లేవనెత్తి మనల్ని చక్కగా నిలబెడుతూ ఉంటాడు. అందుకే మన పాదములు బండ మీద నిలిపి మరి మన అడుగు జాడలు కూడా స్థిరపరచువాడు ఆయనే. ఈరోజు గమనించాలి ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈరోజు అనుకుంటున్నాం అయ్యో శ్రమ వచ్చిందని, బాధ వచ్చిందని, అయ్యో మనం నాశనం అయిపోయామని అనుకుంటూ ఉంటాం. అది కాకుండా మనము ఈ స్థితిలో ఉన్నామంటే కనుక దేవుడు ఏం చేస్తాడు? మనల్ని స్థిరపరుస్తాడు. మన అడుగులు బండ మీద నిలిపాడు కాబట్టి మన ప్రతిదీ కూడా మన స్థిరపరిచేవాడు ఆయనే. ఈరోజు మనం గమనించాలి, స్థిరత్వం అంటే ఎక్కడ ఉంది మనకి అసలు? మనం ఎన్నోసార్లు శోధనలు పడిపోతామంటే తప్పించేవాడు ఆయనే కదా, విడిపించేవాడు ఆయనే కదా, నడిపించేవాడు ఆయనే కదా. మన అనేక సార్లు కూడా అటువంటి శ్రమల్లోంచి విడిపించిన వాడు ఆయన. అంటే ఈరోజు నాశనం గుంట, అయ్యో ఈరోజు నా జీవితం ఏదో అయిపోయింది కదా, ఈరోజు ఇంకా నాకు చాలా శ్రమలు వచ్చేసింది కదా, ఇంకా మనం బ్రతకడం వేస్ట్ అనే సందర్భంలో కూడా మనం జ్ఞాపకం చేసుకునే సందర్భాలు ఉన్నాయి. ప్రియదేని సంగమా, ఈరోజు మనం గమనించాలి, అటువంటి స్థితిలోంచి ఈరోజు ఎవరైతే నువ్వు నాశనం గుంటలో పడిపోయావో, జిగటగల యూపులను దిగిపోతున్నాయేమో, నిన్ను పైకి లేవనెత్తివాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఇప్పుడు ఇడవడు ఎడబాయుడు, ఎందుకంటే నిత్యమును దినదినము కూడా మన లేవనెత్తి మన స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి సంరక్షించేవాడు ఆయనే.